నంద్యాల మున్సిపల్ ఉద్యోగుల చేతిలో బలైన మాజీ సైనిక ఉద్యోగి దౌలత్ ఖాన్. మాజీ సైనికులకు కల్పించే ఇంటి పన్ను మినహాయింపులో సంవత్సరం నుంచి వేధింపులకు గురిచేసిన మున్సిపల్ ఉద్యోగులు. వేధింపులు తట్టుకోలేక గుండెపోటుతో మరణించిన మాజీ సైనికుడు దౌలత్ ఖాన్. మా నాన్నను చంపారు, అయితే ఇది not a plan, it's a murder అనే ఆవేదనతో చెప్పుకొచ్చిన కూతురు.
మేము వన్ ఇయర్ నుంచి ట్యాక్స్ ఎగ్జంప్షన్ కోసం మున్సిపల్ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నాము, వర్క్ అయిపోవాలనేసి. అతను యుగేందర్ అనే మనిషి జూనియర్ అసిస్టెంట్, అతను వచ్చాడు. వచ్చేసి మా నాన్న ఎంట్రీ దగ్గరే నీ కాళ్ళు పట్టుకుంటా, నా పేపర్ నాకు ఇచ్చేయి అన్నట్టు చెప్పారు. అప్పుడే ఇస్తావు కదా నువ్వు అన్నట్టు మాట్లాడితే ఆ కాళ్ళు కాళ్ళు పట్టుకోవడము ఇంకేదో పట్టుకోవడం అని ఒక బూతు మాటతో చెప్పాడు రిప్లై. మా నాన్న గట్టిగా వచ్చేసరికి మా నాన్నకు చెస్ట్ పట్టుకుంది. మేము చాలా సార్లు తిరిగి తిరిగి అలసిపోయినాము. ఇంకా మా నాన్న ఆన్ the spot బయటికి పోయి వెంటనే కింద పడిపోయినాడు. కానీ ఇది అంతా ఒక అన్యాయం, ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తున్నారు. మా నాన్నను మర్డర్ చేస్తున్నారు, మర్డర్ ప్లాన్ ఇది అంటే not planet murder, but కావాలనే ఇలా చేస్తున్నారు వాళ్ళు.
గతంలో దౌలత్ ఖాన్ ఒక సైనికుడుగా పఠాన్ కోట్లో పనిచేస్తూ దేశం కోసం కార్గిల్ యుద్ధంలో పాల్గొన్న సైనికుడు. దేశం కోసం యుద్ధంలో పోరాడి గెలిచి మున్సిపల్ ఉద్యోగి చేతిలో హతుడైన దౌలత్ ఖాన్. మీ కాళ్లు పట్టుకుంటాను, మా పేపర్లు మాకు ఇచ్చేయండి అని వేడుకున్న బూతు మాటలతో తిరస్కరించిన జూనియర్ అసిస్టెంట్.
దౌలత్ ఖాన్ రిటైర్డ్ హవాల్దార్ ర్యాంక్. ఇతను మిలిటరీలో పనిచేశారు. గత ఇరవై ఇరవై నాలుగు సంవత్సరాలుగా పనిచేస్తూ రిటైర్డ్ అయి తన స్వగ్రామమైన నంద్యాలకు వచ్చి తన సొంత ఇంటిని నిర్మించుకొని, సొంత ఇంటికి నిర్మించుకున్న తర్వాత ఇంటికి సంబంధించిన పన్ను మినహాయింపు, మిలిటరీలో పనిచేసిన వారికి పన్ను మినహాయింపు వర్తిస్తుంది కాబట్టి తన ఇంటికి సంబంధించిన పన్ను మినహాయింపును ఇవ్వవలసిందిగా కోరుతూ మున్సిపల్ అధికారులకు అర్జీ పెట్టుకోవడం జరిగింది. ఆ విషయమే గత సంవత్సర కాలంగా అతను మున్సిపల్ అధికారుల చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. అన్ని పనులు పూర్తయి కూడా గత ఆరు నెలల నుంచి పన్ను మినహాయింపుకు సంబంధించిన పేపర్స్ ను ఇవ్వకుండా అధికారులు మున్సిపల్ ఆఫీస్ చుట్టూ తిప్పుకుంటూ దౌలత్ ఖాన్ గారిని తీవ్ర మానసిక క్షోభకు గురి చేయడం జరిగింది. ఒక మిలిటరీలో పనిచేసిన రిటైర్డ్ అధికారి పరిస్థితి ఇలా ఉంటే మున్సిపల్ ఆఫీస్ లో సామాన్య పరిస్థితుల్లో ఏంటి? మున్సిపల్ అధికారులు ఏం చేస్తున్నారు? ఎందుకు డిలే చేస్తున్నారు? మున్సిపల్ ఆఫీసుల చుట్టూ ఎందుకు ప్రజల్ని తిప్పించుకుంటున్నారు? సకాలంలో పనులు ఎందుకు చేయడం లేదు? ప్రభుత్వం నుంచి జీతాలు తీసుకుంటుంది ఎందుకైనా? దౌలత్ ఖాన్ గారు చనిపోయిన రోజు వారి పక్కనే ఉన్న వారి కూతురు షమీనా ఖాన్ ఆ రోజు ఏం జరిగిందో ఆ అమ్మాయి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. అసలు మీ నాన్న చనిపోయిన రోజు అసలు మున్సిపల్ ఆఫీస్ లో ఏం జరిగిందమ్మా? మీరు ఎన్నింటికి వెళ్ళారు municipal office?
Twelve forty five అంతా మేము మున్సిపల్ ఆఫీస్ వర్క్ కోసమనే వెళ్ళాము. మేము వెళ్ళినప్పుడు అక్కడ ఫస్ట్ యుగేంద్ర అనే మనిషి కన్
యుగంధర్ బాబును కలిసారా? ఏమన్నారు అతను?
అతను నుండి నాకు మీటింగ్ ఉంది అని డాక్యుమెంట్ సెట్ చేసుకొని మీరు ఇప్పుడు వెళ్ళి ఈవినింగ్ రండి అని చెప్పేసి వెళ్ళిపోయాం.
మీరు అసలు ఎన్ని రోజుల నుంచి తిరుగుతున్నారు ఈ పని మీద మున్సిపల్ ఆఫీస్ చుట్టూ?
సిక్స్ are seven months నుంచి మేము అక్కడే తిరుపతి ఆఫీస్లో. కాకపోతే ఈ మధ్యన ఇంకా ఎక్కువ వెళ్తున్నాము, ఎందుకంటే అట్లయినా చూసి మమ్మల్ని ఫాస్ట్గా మా వర్క్ కంప్లీట్ చేస్తారు. కంప్లీట్ అయిన డాక్యుమెంట్ని లోపల పెట్టేసుకున్నారు వాళ్ళు, ఇవ్వడానికి ముందు రాలేదు వాళ్ళు,
వాళ్ళు ఏమన్నా లంచం అలాంటివి ఏమన్నా అడిగారా?
డిమాండ్ చేయలేదు. కాకపోతే మేము అనుకునేది ఏమంటే సైలెంట్గా ఉండి అట్లా డాక్యుమెంట్ వాళ్ళ దగ్గరే పెట్టుకున్నారంటే దానికి అర్థం ఇండైరెక్ట్లీ మాకు ఇవ్వండి అనేసి.
అంటే మీ పన్ మీ ల్యాండ్ ఇంటికి సంబంధించిన పన్ను మినహాయింపు గురించి మీరు మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళారు. అంటే మీ తరపు నుంచి ఎలాంటి పెండింగ్స్ కానీ ఎలాంటి పేపర్ వర్క్స్ పెండింగ్స్ ఏం లేవా?
ఏం అరియర్స్ అరియర్స్ ఏం లేవు.
ఏం లేవు.
కావాలంటే మీరు కూడా చెక్ చేసుకోండి, మేము డాక్యుమెంట్ కూడా ప్రొడ్యూస్ చేస్తాం ప్రూఫ్.
మీ తరపు నుంచి అయితే ఆరు నెలల ముందే పని అయిపోయింది. వాళ్ళు ఆడ పేపర్స్ ఇవ్వనీకి ఆరు నెలల నుంచి మిమ్మల్ని మున్సిపల్ ఆఫీస్ చుట్టూ తిప్పుతున్నారు, అంతేనా? ఓకే మా, అప్పుడు మీరు ఆ రోజు జరిగిన సంఘటన మీద మీరు ఏం కోరుకుంటున్నారు, ఏం చెప్పదలుచు? మీ ఫాదరు హార్ట్ అటాక్ వచ్చిందన్నారు కదా, అక్కడ యుగంధర్ బాబు గారు చాలా దురుసుగా ప్రవర్తించారు, దానివల్ల తీవ్ర Jilan, Sheikh Jilan, Yugandhar Babu వీళ్ళు మీ ఫాదర్ మీద దురుసుగా ప్రవర్తించి మానసిక క్షోభకు గురి చేయడం వల్ల మీ ఫాదర్ కు హార్ట్ అటాక్ వచ్చిందని మీరు చెప్తున్నారు, అంతే కదా?
Jilan, Sheikh Jilan and Yugendra senior and junior revenue department.
దీన్ని మీరు ఇప్పుడు ఏం చెప్పదలుచుకున్నారు? దీన్ని మున్సిపల్ మున్సిపల్ ఆఫీస్ గురించి మీరు ఏం, అధికారుల గురించి ఏం చెప్పదలుచుకున్నారు?
అలా కి వాళ్ళకు ఇంత నెగ్లిజెన్స్ రెస్పా ఇర్రెస్పాన్సిబిలిటీగా ఉండడము చాలా తప్పు. సో వచ్చిన వాళ్ళు ఏదో పని చేసుకోవాలి, దానికి సంబంధించి ఈ ఒక్క వర్కే కాదు, ఇంకా ఎన్నెన్నో వర్క్స్ ఉంటాయి. ఇలా పలకకుండా ఆన్సర్ చే మా ఫాదర్ పేరు దౌలత్ ఖాన్, అతను హవాల్దార్ ర్యాంక్లో ఆర్మీలో వర్క్ చేశారు. సో నా నా పేరు షమీనా అండ్ నేను అతనికి కూతురు కూతురుని అవుతాను. నేను మేము వన్ ఇయర్ నుంచి ట్యాక్స్ ఎగ్జామ్షన్ కోసం మున్సిపల్ ఆఫీస్ చుట్టూ తిరుగు వర్క్ అయిపోవాలని అక్కడ యుగేందర్, జీలాన్ అనే ఇద్దరు ఎంప్లాయీస్ రెవెన్యూ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నారు, జూనియర్ అండ్ సీనియర్స్ లాగా. వాళ్ళ పేర్లు యుగేందర్ అండ్ జీలాన్ బాషా. అండ్ వాళ్ళు మేము వర్క్ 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 కోసం అక్కడికి వెళ్తున్నాము. వెళ్తుంటే వాళ్ళు మాకు కరెక్ట్గా సపోర్ట్ రిసీవ్ చేసుకోలేదు. వన్ ఫైన్ డే మా ఫాదర్, నేను అండ్ మా టూ సిస్టర్స్తో కలిసి నేను వెళ్ళాను మున్సిపల్ ఆఫీస్కి. అక్కడ వచ్చేసి మా ఫాదర్ టూ త్రీ అవర్స్ వరకు మేము వెయిట్ చేసుకోవాలి, అప్పటికైనా వర్క్ అవుతుంది. అతను యుగేందర్ అనే మనిషి జూనియర్ అసిస్టెంట్, అతను వచ్చాడు. వచ్చేసి మా నాన్న ఎంట్రీ దగ్గరే నీ కాళ్ళు పట్టుకుంటా, నా పేపర్ నాకు ఇచ్చేయి అన్నట్టు చెప్పారు. అప్పుడైనా ఇస్తావు కదా నువ్వు అన్నట్టు మాట్లాడితే ఆ కాళ్ళు కాళ్ళు పట్టుకోవడము ఇంకేదో పట్టుకోవడం అని ఒక బూతు మాటతో చెప్పాడు. రిప్లై నాకు మీ వర్క్తో ఏం సంబంధం లేదు అని కూడా చెప్పాడు. చెప్పిన తర్వాత మేము జీలాన్తో కన్సల్ట్ అయినాము, జీలాన్ సీనియర్ రెవెన్యూ డిపార్ట్మెంట్ ఆఫీస్లో. సో అతను వచ్చేసి నాకు అతనే మీ వర్క్ చేసింది కాబట్టి యుగేందర్ దగ్గరికే పోండి, నాకు ఎలాంటి సంబంధం లేదు, నాకు తెలియదు, నేను వచ్చి ఇక్కడికి ఎయిటీన్ డేసే అవుతుంది అని చెప్తున్నాడు. అలా చెప్పడం వల్ల మేము మళ్ళీ ఈ ఈ రోజు కాదు అండ్ మళ్ళీ ఒక పేపర్ మీద యుగేందర్, తర్వాత కొద్దిసేపు తర్వాత ఒక పేపర్లో సిఆర్ నెంబరు బతిమలాడితే బతిమలాడితే సిఆర్ నెంబర్ అనేసి పేపర్ మీద రాసి ఇచ్చాడు, వైట్ పేపర్. అది తీసుకొని సచివాలయం సచివాలయం అడ్మిన్ దగ్గరికి వెళ్ళమని చెప్పాడు. అప్పుడు వెళ్తే ఆ వెళ్ళి అక్కడికి ఫోన్ చేయించాలంట అని చెప్తే అలానే చేయించాము. ఆ తర్వాత అజ్మత్ సచివాలయం ఎంప్లాయీ వచ్చేసి అతనికి కాల్ చేసి కనుక్కుంటే ఇక్కడికే రమ్మని చెప్పు అని చెప్తే మేము మళ్ళీ అక్కడికే వెళ్ళాము. తిరిగి తిరిగి ఆ వెళ్ళి వెళ్ళినప్పుడు ఆ అతను యుగేందర్ అనే ఎంప్లాయీ ఉండి నాకు ఇప్పుడు మీటింగ్ ఉంది అని ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ టైంలో చెప్పాడు మాతో, ఈవినింగ్ రండి అనేసి. మా నాన్న ఎంత తిరిగినా కూడా ఇక్కడ వేస్ట్, ఇక్కడే కూర్చుంటేనే పని అవుతుంది అనేసి అక్కడే వెయిట్ చేసాము. ఇంకొద్దిసేపు చూద్దాము. ఎగ్జాక్ట్ త్రీ ఆ టైంలో జీలాన్ బాషా మళ్ళీ వచ్చాడు, సీనియర్ అసిస్టెంట్. వచ్చేసి మా నాన్న వెంటనే అతని వెనకాల నుంచి పోయి నా పేపర్ నాకు ఇవ్వండి, లేకుంటే నేను సీఎం వరకు అయినా వెళ్తాను, ఇంకా కమిషనర్తో మాట్లాడతాను అని చెప్పేసరికి నాతో నన్ను ఎందుకు నేను భయపడుతున్నా అని బెదిరిస్తున్నావా, నీ పేపర్ నువ్వు తీసుకో, ఎక్కడికైనా వెళ్ళు అని అప్పుడు తీయడానికి పోతున్నాడు. మా నాన్న గట్టిగా వచ్చేసరికి ఇంకా మా నాన్నకు చెస్ట్ పట్టుకుంది. మేము చాలా సార్లు తిరిగి తిరిగి అలసిపోయినాము. ఇంకా మా నాన్న ఆన్ the spot బయటికి పోయి వెంటనే కింద పడిపోయినాడు.
అక్కడ ఇప్పుడు నార్మల్ ఎంప్లాయీస్గా వర్క్ చేసిన వాళ్ళకే, యాజ్ ఏ మిలిటరీ మ్యాన్ మా నాన్నకే ఇట్లా సతాయిస్తే ఇంకా కామన్ పీపుల్ వాళ్ళ మాటలు ఏం వింటుంటారు వాళ్ళు అనేసి మాకు ఇష్యూ రైజ్ అయింది. యాక్చువల్గా ఏమైందంటే మా కంప్లైంట్ ఇవ్వమని ఆ రోజే మా నాన్న డెత్ రోజే చెప్పారు అందరూ. కానీ మేము వద్దు అని అనుకున్నాము ఫస్ట్. కానీ ఇది అంతా ఒక అన్యాయం, ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తున్నారు, మా నాన్నను మర్డర్ చేస్తున్నారు, మర్డర్ ప్లాన్ ఇది, అంటే not planned murder but కావాలనే ఇలా చేస్తున్నారు. Tenth January twenty twenty five municipal ఆఫీస్కి వెళ్ళాము వర్క్ ఆ డాక్యుమెంట్ తీసుకోవడానికి. వెళ్ళినప్పుడు యుగేందర్ యుగేందర్ సారు, జీలాన్ సారు వీళ్ళిద్దరూ కలిసి ఫస్ట్ యుగేందర్ సార్తో మీట్ అయ్యాము. అప్రాక్సిమేట్లీ అప్పుడు ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ అలా అవుతుంది. ఆ టైంలో వచ్చేసి అతను నాకు పని ఉంది, వేరే పని ఉంది, మీటింగ్కి వెళ్ళాలి నేను అని డాక్యుమెంట్స్ తీసుకొని వెళ్ళిపోయాడు. ఆ తర్వాత కొంచెం గ్యాప్, ఈవినింగ్ రండి అని అంటే మా నాన్న వద్దు, ఈవినింగ్ నేను పోను, ఇప్పుడే ఇక్కడే ఉంటేనే నా పని జరుగుతుంది అన్నట్టుగా అక్కడే కూర్చున్నాడు. నేను మా నాన్నతో పాటే అక్కడే కూర్చున్నా, మళ్ళీ ఏదైనా చెప్తే ఫీల్ అవుతాడు అనేసి అక్కడే కూర్చోవడం వల్ల త్రీకి అట్లా ఆ టైంలో జీలాన్ బాషా కూడా వచ్చారు. వస్తే ఇంకా మా నాన్న వెనకల నుంచి పోయి నా డాక్యుమెంట్స్ నాకు ఇవ్వండి అని అడిగి, ఒకవేళ ఇవ్వకపోతే చంద్రబాబు దగ్గరికైనా వెళ్తాను, కమిషనర్ దగ్గరికైనా వెళ్తాను అని చెప్పాడు. చెప్పినప్పుడు జీలాన్ చెప్పిన మాటలు కొన్ని బాధాకరంగానే ఉన్నాయి. జీలాన్ బాషాతో అడిగాడు మా నాన్న త్రీ ఆ టైంలో వెళ్ళి నా డాక్యుమెంట్ ఇవ్వ ఇవ్వ ఇవ్వండి అనేసి. అట్లా అన్నప్పుడు ఆయనే ఆపోజిట్లో ఏమంటున్నాడంటే బెదిరిస్తున్నాడు, రివర్స్లో మాకే మమ్మల్నే మాటలు అంటున్నాడు అతను. అది విన్న మా నాన్న చాలా బాధపడ్డాడు ఆ మాటకు. అలా అని ఇంకా బయటికి వెళ్ళిపోయాడు. బయటికి వెళ్ళిపోయేసి సడన్గా కింద పడిపోయినాడు. అక్కడ వాళ్ళంతా చూ చూస్తూనే ఉన్నారు కానీ వెంటనే ఎవరు రియాక్ట్ అవ్వలేదు. నేను వెళ్ళిన కొద్దిసేపటికి మా నాన్న దగ్గరకు అందరూ వచ్చి కింద పో పడిపోయిన తర్వాత అప్పటికే మా నాన్న స్పృహలో లేడు. స్పృహలో లేకుంటే కొంచెం సిపిఆర్ లాగా ట్రై చేశారు, లేరు. అక్కడ అక్కడ ఎంప్లాయీస్ అదర్ ఎంప్లాయీస్కి కూడా తెలుసు మా నాన్న లేడు అని. కానీ నేను ఒక్కదాన్ని ఉన్నా అనుకోనో లేకుంటే వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం అవుతుంది, ఇష్యూ క్రియేట్ అవుతుంది అనో ఉన్నాడు అనేసి వేరే హాస్పిటల్స్కి పంపించారు వాళ్ళు అప్పటికప్పుడే. ఆ తర్వాత స్పెషల్ నోటీస్గా సచివాలయంకి వెంటనే ఆ డాక్యుమెంట్ని సెండ్ చేశారు. నాకు అడ్మిన్ వచ్చేసి ఫోర్ థర్టీ అప్పుడు కాల్ చేశాడు.
అంటే మీరు మీ ఫాదర్ చనిపోయిన తర్వాత పేపర్స్ ఇచ్చారా?
అవును, అది not in hard copy, soft కాపీలో మాకు ప్రొవైడ్ చేశారు వాళ్ళు.
తెచ్చి ఎన్నింటికి కాల్ చేశారమ్మా?
ఫోర్ థర్టీకి అడ్మిన్ నుంచి నాకు కాల్ వచ్చింది.
ఫోర్ థర్టీ కాల్ వచ్చింది.
ఫోర్ థర్టీకి అప్పటికి మా నాన్న లేడు.
మీ ఫాదరు మీ ఫాదరు త్రీ ఓ క్లాక్కే చనిపోయారా?
త్రీ త్రీ ఫైవ్ లోపు అంతే.
ఓకే, త్రీ టు ఫైవ్ లోపు చనిపోయిన తర్వాత అప్పుడు కాల్ చేసి మీకు కాపీ రెడీ అయిందని కాల్ చేశారు వాళ్ళు. ఎవరు కాల్ చేశారమ్మా?
అడ్మిన్, సిక్స్త్ వార్డు సచివాలయం,
ఎవరు అడ్మిన్? సిక్స్త్ వార్డు సచివాలయ అడ్మిన్ కాల్ చేశారు మీకు.
అజ్మతుల్లా అని.
ఓకే మేడం, ఇప్పుడు మీ మున్సిపల్ ఆఫీస్ అధికారులను మీరు ఏం చెప్పదలుచుకున్నారు అధికారులకు?
ఇలా మా కుటుంబానికి మా నాన్నే ఆధారము. మమ్మల్ని ప్రభుత్వం ఆదుకొని సంబంధిత మున్సిపల్ అధికారులపై చర్యలు తీసుకో తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.